మీడియా సమావేశానికి విచ్చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, మరి పత్రికా ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులందరికీ పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈనాటి మీడియా సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం నిన్న జరిగినటువంటి సంఘటన దండుమల్కాపురంలో నలభై రెండవ సర్వే నెంబర్లో జరిగినటువంటి భూ ఆక్రమణ, భూమిని కాజేసినటువంటి బీఆర్ఎస్ నాయకులే కానివ్వండి, అధికారులపై చట్టపర్యం చట్టపరంగా చర్యలు తీసుకుంటే దానికి కాంగ్రెస్ పార్టీ కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అనవసరమైన ఆరోపణలు చేసి నిన్న ఆవేశంలో బీఆర్ఎస్ పార్టీ కొంతమంది నాయకులు దీన్ని పూర్తిగా బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షునిగా, market committee vice chairman vice chairman గా ఈ యొక్క ఆరోపణలను, అనవసరమైన అసలేని ఆరోపణలు పూర్తిగా నేను ఖండిస్తా ఉన్నాను. ఎందుకంటే దీనికి కాంగ్రెస్ పార్టీకి ప్రభుత్వానికి ఏం సంబంధం? ఇది మీ అందరికీ తెలుసు, ప్రజలందరికీ తెలుసు. ఈ అవినీతి భూ కాజేసిన విషయము గతంలో బీఆర్ఎస్ హయాంలోనే ఈ యొక్క భూభాగవతం బయటకు వెలుగులోకి వచ్చింది. దాన్ని వాళ్ళు అధికారం ఉందని చెప్పి కప్పిపుచ్చుకున్నారు. తద్వారా ఆ గ్రామానికి చెందినటువంటి ఒక సామాజిక కార్యకర్తలు, బీజేపీ నాయకులు దీని మీద ఫిర్యాదు చేసి దానితోటి ఈ యొక్క భూభాగవతం బట్టబయలైంది. దాని పరంగా చట్టపరమైన చర్యలు తీసుకుంటా ఉన్నారు. దానికి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి అంటగట్టి ఆరోపణలు చేయడము ఇది సరైన విధానం కాదు. ఇట్లాంటి ఇట్లాంటి తప్పుడు ఆరోపణలు చేస్తే మేము కూడా నోరు ఇప్పవాల్సి వస్తుంది, ఖబర్దార్ అని చెప్పేసి నేను ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. బీఆర్ఎస్ నాయకులు పదేళ్ళు మీరు అధికారంలో ఉండి ఏమేం చేసిరో మాకు పూర్తిగా ఉన్నాయి. గ్రామాలలో ఏం జరిగింది, మండలాల్లో ఏం జరిగింది, మున్సిపాలిటీలో ఏం జరిగింది, పూర్తిగా మాకు మీ యొక్క భాగవతాలు ఉన్నాయి. కానీ మేము కక్ష సాధింపు రాజకీయాలు చేసే వ్యక్తులం కాదు. కక్ష సాధింపు అనేది కాంగ్రెస్ పార్టీలో ఉండదు. ఎందుకంటే శత్రువునైనా మిత్రుల కన్నతల్లిగా అంటే కాంగ్రెస్ పార్టీ ఎవరి మీద కక్ష సాధింపు చర్యలు తీసుకోదు. ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎన్నో ఉన్నాయి చిన్న చిన్న తరపు మానవ జీవితంలో చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న సమస్యలు ప్రతి ఒక్కరు చేస్తూ ఉంటారు తప్పులు. కానీ కోట్ల విలువైన భూమి పన్నెండు నుంచి దాదాపు మీ అందరికీ తెలుసు, పన్నెండు నుంచి పదిహేను కోట్ల విలువైన భూమిని కాజేసి తప్పులు చేసి దానికి చట్టపరమైన చర్యలు తీసుకుంటే దొంగ దొంగన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ మీద ఇది అనవసరమైన ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ మీడియా ప్రతినిధులు మీరు కూడా ఆలోచించవలసిందిగా, ప్రజలు కూడా ఆలోచించవలసిందిగా నేను ఈ మీడియా ముఖంగా మీకు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఎప్పుడు కూడా మేము కక్ష సాధింపు చర్యలు తీసుకుంటామని చెప్పేసి బీఆర్ఎస్ నాయకులు అంటున్నారు. పార్టీలు కాదు ఇంపార్టెంట్, ఇలా ఏ నాయకుడైనా పార్టీలో ఈ ఈ పార్టీలో ఉండొచ్చు, వేరే పార్టీలో పోతుండొచ్చు, ఎక్కడైనా కూడా ఇలా గతంలో కేసీఆర్ కూడా వేరే పార్టీ నుంచి సీఎం అయ్యింది, మా దగ్గర రేవంత్ రెడ్డి గారు కూడా వేరే పార్టీ నుంచి ముఖ్యమంత్రి అయ్యిండు. దీనికి ఎవరైనా మనము ప్రజాస్వామ్యంలో ప్రతి ఒక్కరికి హక్కు ఉంటుంది. కానీ అధికారం ఉన్నప్పుడు కాదు, మేము అధికారము తొంభై ఐదు తొంభై ఆరు నుంచి మేము కూడా ఉన్నాం, ముప్పై ఏళ్ళ సంది ఎప్పుడు కూడా ప్రతిపక్షంలో ఉన్నాం, అధికార పక్షంలో ఉన్నాం. గతంలో కూడా పదేళ్ళు, ఇప్పుడు కూడా అధికారంలోకి వచ్చినాం, పదేళ్ళు కూడా మళ్ళీ ప్రతిపక్షంలో ఉన్నాం. ఎప్పుడు కూడా మేము ప్రజల కొరకు పనిచేస్తున్నాం. కానీ అవినీతి ఇది ఇట్లాంటి కోట్ల విలువైన భూములు కానీ లేకపోతే కబ్జాలు కానీ చేస్తుంటే మేము కూడా వేరే స్థాయిలో ఉండేటోళ్ళం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. లేనిపోని అనవసరమైన ఆరోపణలు చేసుకుంటూ కాంగ్రెస్ పార్టీపై బురద చల్లితే మాత్రం ఊపులేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియదు. గతంలో కూడా ఓ సందర్భంలో ప్రెస్ మీట్ లో గతంలో కూడా అనవసరమైన లాంగ్వేజ్ తోటి, అడ్డమైన మాటలతోటి కూడా ప్రెస్ మీట్ పెట్టి కాంగ్రెస్ పై నిరాధారమైన ఆరోపణలు చేశారు. అప్పుడు కూడా మేము సమన్వయం పాటించాం, ఓపిక పడ్డాం, ఎందుకంటే అధికారంలో ఉన్నాం అనే ఆలోచనతోటి మేము అందరం ప్రజాస్వామ్యంగా సరే అని చెప్పేసి మేము ఓపిక పట్టినాం కాబట్టి ఊరుకున్నాం. ఇక్కడి నుంచి మాత్రం కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద కానీ, మా నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారి మీద కానీ, కాంగ్రెస్ పార్టీ మీద కానీ అనవసరమైన ఆరోపణలు చేస్తే అందరి బాగోతాలు బయట పెడతామని చెప్పేసి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. దాంతోపాటు ఒక ఆయన అంటుండు ఉద్యమ పార్టీ అని. ఉద్యమ పార్టీలో ఈ రోజు ఆ కుటుంబంలో కూడా ఏం జరుగుతుందో తెలుసు మీ అందరికీ, ఏ ఏ విధంగా అవినీతి బాగోతం జరుగుతుందో మీ అందరికీ తెలుసు. మరి ఎలా మా రాజగోపాల్ రెడ్డి గారు ఆయన మీద ఆరోపణలు చేస్తా ఉన్నారు. రాజగోపాల్ రెడ్డి గారు ధర్మం, దానం, ధర్మం అంటేనే వాళ్ళ ఇంటి పేరు రాజగోపాల్ కోమటిరెడ్డి బ్రదర్స్ అంటే. ఇలా మచ్చలేని నాయకుడు ఏమున్నది, ఆయన మీద మీరు ఆరోపణలు చేస్తా ఉన్నారు. ఏ పార్టీ ఉన్నాడు, శత్రువు కూడా సాయం చేసే వ్యక్తి రాజగోపాల్ రెడ్డి గారు. ఆయన నాయకత్వంలో మేమందరం కూడా మేము కూడా ఎంత కష్టం ఉన్నా నష్టం ఉన్నా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా మేము ఆయన.